శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనకి ఆషాఢ మాసం రాగానే గుర్తుకొచ్చేటటువంటిది బోనాల పండగ. భోజనము ప్రకృతి, బోనము వికృతి అన్నమాట. అంటే అమ్మవారికి సమర్పించేటటువంటిది నైవేద్యం అని. పెరుగు అన్నం పెడతారు, పాలు పోసి పెడతారు, కొంతమంది ఏదో ఉల్లిపాయలు అవి కూడా వేసి పెడతారు అని అంటూ ఉంటారు. రకరకాలుగా పెడుతూ ఉంటారు ఆహారాన్ని అమ్మవారికి. ఏ విధంగా పెడతారు అంటే కుండలో పెడతారు, తర్వాత రాగి పాత్రలో నుంచి తీసుకొని పెడతారు. అసలు ఇది ఎందుకు ఏర్పాటు చేశారు అంటే పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో అప్పయ్య అనేటటువంటి అతను ఆర్మీ బెటాలియన్లో ఉజ్జయినిలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు అతనికి అక్కడ ఒక విషయం తెలిసింది. హైదరాబాదు, సికింద్రాబాదు అనేటటువంటి జంట నగరాల్లో ఒక విపరీతమైనటువంటి అనారోగ్య సమస్య, కొంతమంది మసూచి అంటూ ఉంటారు, కలరా అని చెప్తూ ఉంటారు చరిత్రకారులు. ఏదేమైనప్పటికీ ఈ అంటువ్యాధితో చాలా బాధపడుతూ ఉన్నారు అని అతనికి తెలుస్తుంది. తెలిస్తే అతను అప్పుడు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకుంటాడు. మా జంట నగరాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడాను ప్రజల్ని సుభిక్షంగా కాపాడిన తల్లి, కాపాడితే నీ నిన్ను అక్కడ ప్రతిష్ఠించుకుంటాము అని చెప్పి చెప్తాడనమాట. ఆ తర్వాత అతను ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ ఉన్నటువంటి అనారోగ్యం ఏదైతే ఉందో ఆ అంటువ్యాధి అంతా కూడా తగ్గిపోయి అందరూ బాగున్నారని తెలుసుకొని పద్దెనిమిది వందల పద్నాలుగులో అతను ఇక్కడికి రావటం జరుగుతుంది. అప్పయ్య అనేటటువంటి అతను వచ్చి మొట్టమొదటిగా గోల్కొండలో అనమాట, మొట్టమొదటి ఆదివారం ఆషాఢ మాసంలో మొట్టమొదటి ఆది ఆదివారం నాడు గోల్కొండలో అమ్మవారి ఆరాధన ప్రారంభిస్తారు, బోనాలు అనేటటువంటిది. ఆ తర్వాత రెండోది ఎస్ఆర్ నగర్ దగ్గర ఉన్నటువంటి ఎల్లమ్మ అనేటటువంటిది. అంటే ఒకప్పుడు అదంతా కూడా పొలాలట. ఆ పొలాల్లో ఒక రైతుకు కనపడ్డంది అని అమ్మవారని చెప్తుంటారు. రెండో వారం అక్కడ చేస్తారు. ఇక మూడోది రెజిమెంటల్ బజార్లో ఉన్నటువంటి మహంకాళి అమ్మవారు అన్నమాట. ఉజ్జయిని మహంకాళి, మామూలుగా మహంకాళి అనరు అమ్మవారిని, ఉజ్జయిని మహంకాళి అంటారు. ఎందుకని అతను అప్పుడు మొక్కుకున్నాడు కదా, అందుకని అక్కడ ఏర్పాటు చేశారు. నాలుగో వారము లాల్ దర్వాజాలో చేస్తారు. ఆ తర్వాత పక్క రోజున రంగం అనేటటువంటిది సిద్ధం చేస్తారు. ఆ రంగం సిద్ధం చేయటం, పోతు పోతు రాజుల యొక్క విన్యాసాలు ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే రేపు వచ్చేటటువంటి కాలం అంతా కూడా భవిష్యవాణి అనేటటువంటిది చెప్పటం జరుగుతుంది. రాబోయే కాలంలో వర్షాలు ఎలాగుంటాయి, పంటలు బాగా పండుతాయా, ప్రజలు సుభిక్షంగా ఉంటారా, ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా, ఏదైనా విపరీతాలు వస్తాయా, ఇవన్నీ కూడాను ముందే తెలుసుకుంటారనమాట. దాని పేరే భవిష్యవాణి అనమాట. వాణి అంటే ఏమిటి? చెప్పటము, వాక్కు అని కదా. ఆ భవిష్యత్తుకి సంబంధించినటువంటి వాక్కుని, మాటలని చెప్పటం, అవన్నీ దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని యొక్క చరిత్ర అదనమాట. మొట్టమొదటగా అతను ఏర్పాటు చేసినట్టుగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడాను ప్రతి సంవత్సరం కూడాను ఈ బోనాల పండగ అనేటటువంటిది అత్యంత వైభవంగా జరుగుతుంది. ప్రతి ఇంటి అంటే అమ్మవారు ఆడపిల్ల మన ఇంటికి వచ్చింది అనే భావనతో ప్రతి ఒక్క మహిళ కూడాను ఎంతో అద్భుతంగా ఆ కుండకంతా కూడా పసుపు పూసి, తర్వాత కుంకుమ బొట్లు పెట్టి, వేప మండలతో అలంకరించి, పుష్పాలతో అలంకరించి పైన ఒక జ్యోతిని వెలిగిస్తుంది అనమాట. అంటే జ్ఞానాన్ని వెలిగిస్తుంది, ఆ జ్యోతిని వెలిగిస్తుంది. ఎప్పుడూ కూడాను ఈ దీపం ఎలా వెలుగుతూ ఉందో అలాగే మమ్మల్ని కూడా చల్లగా నీ చూపు మా పైన ఉండేలాగా చూడు తల్లి అని ప్రతీకగా ఆ దీపాన్ని కూడాను వెలిగిస్తుంది. అంటే వారి వారి యొక్క మొక్కుల్ని బట్టి అందులో కొందరు పెరుగన్నం, కొందరు పాలు పోయటం, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అందుకనే అందుకు ప్రతీకగా నేను అనుకుంటాను, అందుకు ప్రతీకగా కూడా ప్రతి ఇంటి అంటే అమ్మవారు ఆడపిల్ల మన ఇంటికి వచ్చింది కదా, అదేవిధంగా ప్రతి ఇంటి ఆడపిల్ల కూడా వారి పుట్టింటికి వెళ్ళటంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా అదే కావచ్చు. అందుకే ప్రతి సంవత్సరం కూడా ఆడపిల్లని ఆషాఢ మాసంలో కొత్తగా వివాహమైనటువంటి అమ్మాయిని పుట్టింటికి పంపిస్తారు అని నేను అనుకుంటూ ఉంటాను. ఏదేమైనప్పటికీ అమ్మవారు బోనాల పండగ అనేటటువంటిది ప్రతి చోట చాలా అద్భుతంగా జరుగుతుంది. అందులో మన తెలంగాణ రాష్ట్రంలో చాలా చాలా అద్భుతంగా జరుగుతుంది. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మనందరిపైన పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.